హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను చేపల పులుసు చేస్తున్నానండి. ఫస్ట్ టమోటాలు ఒక రెండు టమోటాలు తీసుకున్నాను. ఎర్రగడ్డ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక బాండిల్ పెట్టుకొని ఆవాలు, మెంతులు, పచ్చిమిరకాయలు ఇవన్నీ ఏం చేసుకోవాలండి. ఏ పులుసుకైనా పచ్చిమిరకాయలు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఇట్లా వేంపుకో వేపుకోవాలి. దోరగా ఏ వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలండి. ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని టమోటాలు బాగా వేయించుకుంటే మంచి కలర్ వస్తుంది, బాగా తొందరగా ఉడికిపోతాయి, బాగా వేగిపోతాయి. ఇద్దండి, బాగా వేగిపోయాయి కదా. తర్వాత కొంచెం ఉప్పు, పసుపు, మిరపొడి ఇప్పుడు వేసామంటే టేస్ట్ బాగుంటుంది. ఇదండి, సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత పసుపు పసుపు మిరపొడి ఇప్పుడు కానీ బాగా నూనెలో వేయించేసుకున్న తర్వాత పులుసు పోసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది అండి. తర్వాత ఏమంటే తర్వాత మిరపొడి వేసేసుకున్నామంటే నూనెలోనే వేయించుకోవాలి, సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే బాగుంటుంది. నేనే వీడియో తీయడం వల్ల అటు ఇటు కదులుతుంది, కొంచెం స్కిప్ చేయండి. మా హోటల్కి ప్రతిరోజు నేను ఇలానే చేసి పంపిస్తూ ఉంటాను. ఇది హోటల్కి చేస్తున్నాను అనమాట. మన హోటల్లో చాలా అందరూ కూడా సంగటికి చేపల కూరకు బాగుంటుంది అంటారు. నేను రెండు కేజీల చేపలు తీసుకున్నాను అండి, అందుకని సరిపడేంత చింతపండు తీసుకున్నాను. మీకు పులుపు తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత గుజ్జుగా తీసుకున్న చింతపండుని పులుసులో వేసేసుకుంటున్నాను. దీంట్లో ఉప్పు, పసుపు, మిరపొడి అన్నీ వేసేసాం కదా. ఇది కొంచెం పులుసు ఉడికిన తర్వాత చేపలు వేసామంటే చేప ఉడికినా కూడా ఎక్కడికి కదలదనమాట. కొంతమంది ముందుగానే ముక్కలు ఆ టమోటాలు అన్నీ వేసిన తర్వాత పులుసు పోసుకుంటారు, చిదిలినట్టు అట్లా అనిపిస్తుంది. మన హోటల్ కాబట్టి ముక్కకి ముక్క ముక్క ఒక్కొక్కరికి అట్లా వేయాలి కదా, అందుకనేసి నేను ఇటే చేసి పంపిస్తూ ఉంటాను. తర్వాత ఏమో పులుసు ఉడికిన తర్వాత చేపలు వేసాను. తర్వాత కొంచెం చిక్కపడిన తర్వాత మామిడికాయలు వేయాలి. చేపలు వేసినప్పుడే మామిడికాయలు వేసుకున్నామంటే అవి కరిగిపోతాయి అన్నమాట మామిడి ముక్కలు. మా సైడు మామిడి మామిడికాయ ఉంటేనే చేపల కూర చేస్తారు, లేకపోతే చేపల కూర చేసినా కూడా అంత ఇంట్రెస్ట్గా తినరనమాట. మామిడికాయ ఉంటేనే చేపల కూర బాగుంటుంది. తర్వాత ఏమో ఫస్ట్ మెంతిపొడి వేసేసాను. తర్వాత మీకు చూపిద్దామనేసి కొంచెం అట్లా వేస్తున్నాను. ఆ మెంతిపొడి ఏంటంటే జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు అవన్నీ కలిపి తెల్లగడ్డ కూడా అన్నీ మిక్స్ చేసేస్తున్నాను. తర్వాత పొడి చేస్తాం కదా, అది వేస్తామండి. ఎలా ఉందో చెప్ప. కూర అంతా ఉడికిన తర్వాత ఇలా ఉందండి. మీకు నచ్చిందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.